నా ప్రియమైన భక్తులారా, ప్రభువుకు స్తోత్రము, నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు ఫిబ్రవరి 5వ రోజు, 2026వ సంవత్సరం 2వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ జిల్లాలోని ఉల్హాతు పెద్ద చర్చి నుండి దూరంలో నేను ఉన్నాను. అతను తన బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. సామెతలు 2వ అధ్యాయం 9వ వచనంలో ఆయన ఇలా అన్నాడు, అప్పుడు మీరు నీతి, న్యాయం మరియు యథార్థతను, అంటే ప్రతి మంచి మార్గాన్ని అర్థం చేసుకుంటారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.